Chandrababu నాయుడు నెయ్యి అంశాన్ని తెరపైకి తెచ్చిన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా డ్యామేజ్ జరుగుతోంది అన్న అభిప్రాయం తొలి 2 రోజుల పాటు వ్యక్తమైంది. ఈ అంశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయట పడగలుగుతుందా అన్న అనుమానాలు కూడా కొందరు వ్యక్తం చేశారు. అయితే ఒక్కో ప్రశ్న బయటకు రావడం, అనేక విషయాలు వెలుగులోనికి రావడం, వాటన్నిటికీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ Chandrababu నాయుడు వద్ద కానీ సరైన సమాధానాలు లేకపోవడంతో మెల్లమెల్లగా తెలుగుదేశం పార్టీని ఆత్మరక్షణలో పడే పరిస్థితి వచ్చింది. చివరకు Chandrababu నాయుడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి నెయ్యి వాడారన్నది నిజం, కానీ దాన్ని ఎక్కడ వాడారు అన్నది మరో విషయం, అప్రస్తుతం అంటూ మాట్లాడేశారు. అసలైన విషయాన్ని ఆయన చేతులెత్తేశారన్న అభిప్రాయం ఏర్పడింది. ఆ తర్వాత డిక్లరేషన్ అంశాన్ని కూడా తెరపైకి తెచ్చారు. ఈ మొత్తం రాద్ధాంతం జరిగిన తర్వాత ఈ మొత్తం ఎపిసోడ్లో ఏ రాజకీయ పార్టీకి ఎక్కువ నష్టం జరిగింది, ఎవరి వ్యూహాలు బెడిసికొట్టాయి, ఎవరి ఎత్తులు పారలేదు అన్న దానిపైన చర్చ నడుస్తుంది. అయితే ఈ అంశంపైనే ప్రముఖ senior journalist Madhavan Narayanan Mirror Now దగ్గర, అంటే ఆంగ్ల టీవీ ఛానల్లో నిర్వహించిన డిబేట్లో పాల్గొంటూ ఈ అంశానికి సంబంధించి ఆయన కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. స్టేట్స్మెన్స్గా ఉన్న వాళ్ళు ఇలాంటి పిట్టి పాలిటిక్స్ అంటే చిల్లర రాజకీయాలు చేయకూడదని మాట్లాడారు. ఇప్పుడు స్టేట్స్మెన్స్ ఎవరు లేరు, అందరూ సాధారణ రాజకీయాలే Chandrababu నాయుడు దగ్గర ఉంటే అందరూ కూడా చిల్లర రాజకీయాలు చేయకూడదని అభిప్రాయపడ్డారు. దాంతోపాటు ఆయన Chandrababu నాయుడుకు రాజకీయ వారసుడిగా నారా లోకేష్ వస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత, ఈ హిందుత్వానికి సంబంధించిన అంశం వెలుగులోనికి వచ్చిన తర్వాత pawankalyan ఆ ప్లేస్కు వెళ్తారేమో అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అల్టిమేట్గా ఆఖరిలో Chandrababu నాయుడు లూజర్ అవుతారేమో, దెబ్బతింటారేమో అని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ అంశంలో కొద్దిగా ఆలోచించాలి లోతుగా. Chandrababu నాయుడు ఈ అంశాన్ని వెలుగులోనికి తెచ్చిన తర్వాత, ఆయన అనుకూలమైన మీడియా విపరీతంగా హైప్ తెచ్చిన తర్వాత ఏపీలోని హిందువులందరికీ Chandrababu నాయుడు ఒక ప్రతినిధిగా నిలబడతారు హిందుత్వానికి అని అనుకున్నారు. కానీ Chandrababu నాయుడు కంటే వేగంగా pawankalyan ముందుకు వచ్చారు. ఆయన ఏకంగా దీక్షలు చేయడం, దుర్గా గుడి దగ్గరికి వెళ్ళి మెట్లు కడగడం, ఏం హిందువులంతా ఇళ్లలో పడుకున్నారా, రోడ్ల మీదకి ఎందుకు రావడం లేదంటూ ఊగిపోయి ప్రసంగించడం, ఇలాంటివి చేయడం ద్వారా కాస్త నాటకీయంగా ఆయన స్పందించడం ద్వారా నేనున్నాను ఇక్కడ, హిందుత్వానికి వస్తే హైందవ రక్షకుడిని నేనే అన్న ఒక కలరించుకునేందుకు ప్రయత్నించారు. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా మరెందుకో పవన్ కళ్యాణ్కి ఆ క్రెడిట్ని కట్టబెట్టే ప్రయత్నం కూడా చేసింది. సో ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ హిందుత్వం ఆధారంగా Chandrababu నాయుడు వారసుడిగా లోకేష్ వచ్చే అవకాశం ఉండదు, ఆ ప్లేస్కు pawankalyan వచ్చే అవకాశం ఉంటుంది, Chandrababu నాయుడు అల్టిమేట్గా నష్టపోతారేమో అని Madhavan naraynan అభిప్రాయపడ్డారు. దాంతోపాటు ఆయన మరో కీలకమైన అంశాన్ని కూడా ప్రస్తావించారు. అయోధ్యకు తిరుమల కంటే ఎక్కువ భక్తులు వస్తూ ఉన్నారు. ఈ అంశం ద్వారా, ఈ చిల్లర రాజకీయాల వల్ల ఏపీ తన ప్రిస్టేజ్ను కోల్పోతోంది అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. Chandrababu నాయుడు పైన మైనార్టీలు నమ్మకం కోల్పోయారని కూడా Madhavan naraynan వ్యాఖ్యానించారు. ఇది చాలా కీలకమైన అంశం. Chandrababu నాయుడు బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా మొన్నటి ఎన్నికల్లో రాష్ట్రంలోని మైనార్టీలు, మతాలకు అతీతంగా మైనార్టీలంతా దళితులంతా భారీ స్కేల్లో తెలుగుదేశం పార్టీ కూటానికి ఓట్లు వేశారు. ఎందుకు వేశారు అంటే Chandrababu నాయుడు ఇప్పటివరకు కుల రాజకీయాలు చేస్తారన్న అభిప్రాయం ప్రజల్లో ఉంది, కానీ మత రాజకీయాలు చేస్తారన్న అభిప్రాయం పెద్దగా లేదు. అందుకే మైనార్టీలు మొన్న ఎన్నికల్లో ఆయనకు ధైర్యంగా ఓటు వేయగలిగారు Chandrababu నాయుడు కూటమికి. బీజేపీ కేంద్రంలో ఉన్నప్పటికీ, బీజేపీ హిందుత్వాన్ని ఎక్కువగా భుజాన వేసుకుంటున్నప్పటికీ ఇక్కడ Chandrababu నాయుడు ఉంటారు. ఏపీ మీద బీజేపీ ఎజెండా ప్రభావం పడనీయకుండా ఈయన మధ్యలో ఉంటారు. Chandrababu నాయుడుకు ఆ క్యాపబిలిటీ ఉంది అన్న నమ్మకంతో మైనార్టీలు ఓట్లేశారు. కానీ మొన్న ఎపిసోడ్లో ఇలా ఈ టర్న్ తీసుకోవడం, అది కూడా నెయ్యి వరకు ఆపకుండా డిక్లరేషన్ అంశం వరకు, Jagan mohan reddy డిక్లరేషన్ అంశాన్ని వరకు తీసుకెళ్లడం, pawankalyan Chandrababu నాయుడు తన నోటంటే మతాల గురించి నేరుగా ఆ మతాల పేర్లను ప్రస్తావిస్తూ మాట్లాడడం, pawankalyan ధోరణి కూడా అలాగే ఉండడంతో మైనార్టీల్లో Chandrababu నాయుడు మీద అపనమ్మకం ఏర్పడిన మాట వాస్తవం. అంటే మైనార్టీల్లో Madhavan naraynan చెప్తున్నట్టు Chandrababu నాయుడు నమ్మకాన్ని అయితే కోల్పోయారు. మొన్నటి ఎన్నికల్లో ఉన్నంత నమ్మకం అయితే ఈరోజు Chandrababu నాయుడు మీద దళితుల్లో కావచ్చు, మైనార్టీల్లో కావచ్చు లేదు అన్నదైతే స్పష్టం. ఇప్పుడే ఎందుకు సడన్గా ఈ డిక్లరేషన్ పాలిటిక్స్ను తెరపైకి తెచ్చారు అని కూడా సీనియర్ జర్నలిస్ట్ Madhavan naraynan ప్రశ్నించారు. ఇదంతా కేవలం Chandrababu నాయుడు ఆడుతున్న ప్రతీకార రాజకీయాల్లో భాగంగానే కనిపిస్తోందని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. అమరావతి అనేది Chandrababu నాయుడుకు డ్రీమ్ ప్రాజెక్టుగా ఉంది. ఆ అంశంపైన Jagan mohan reddy దెబ్బ కొడితే, నీవు అమరావతి మీద కొడితే నేను తిరుమలలో నిన్ను కొడతా అన్నట్టుగా Chandrababu నాయుడు వ్యవహార శైలి ఉంది. అదంతా కేవలం ప్రతీకార రాజకీయాల్లో భాగంగానే ఇది చేస్తూ ఉన్నారని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. సో ఈ అభిప్రాయం అయితే చాలా విస్తృతంగా ఉంది. Chandrababu నాయుడు తిరుమల నెయ్యిని ఆధారంగా, ఈ డిక్లరేషన్ ఆధారంగా Jagan mohan రెడ్డిని ఇరుకున పెట్టాలి అని ట్రై చేశారు. కానీ ఆధారాలు లేకుండా ఈ పని చేశారు. తిరుమల నెయ్యి కల్తీ అయిందని చెప్పారు, లడ్డు కల్తీ అయిందన్నారు, కలిపేసి లడ్డులో అందరికీ తినిపించేశారన్నారు. కానీ ఇప్పటివరకు ఒక ఆధారం లేదు. పైగా 2 నెలల క్రితం జరిగితే 2 నెలల తర్వాత రాద్ధాంతం చేశారు. ఆ రోజే బయట పెట్టి ఉంటే ఆ సాక్ష్యాల ఆధారంగా లోతుగా దర్యాప్తు చేసి ఎవరెవరు ఏమేం పనిచేశారో తేల్చడానికి, నిజంగా కల్తీ జరిగిందా లేదా అనడానికి దర్యాప్తు చేసి నిజానిజాలు వెలుగులోనికి తెచ్చేందుకు అవకాశం ఉంది. కానీ ఆ పని చేయకుండా Chandrababu నాయుడు దాటవేస్తూ వచ్చారు. ఇదే ఇప్పుడు Chandrababu నాయుడు మీద చాలా అనుమానాలకు తావిచ్చింది. 4 ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిలో కల్తీ ఉందని నిర్ధారణ అయింది కాబట్టి అంతకుముందు వచ్చిన 6 ట్యాంకర్లలో కూడా కలిసి ఉంటుంది అని ఒక హైపోథెటికల్గా, ఒక వ్యూహాజనితంగా, సంభావ్యతతో అనుమానాస్పదంగా మాత్రమే ప్రచారం చేస్తూ వచ్చారు. దాంతో Chandrababu నాయుడు మాటలపైన ప్రజల్లో కావచ్చు, భక్తుల్లో కావచ్చు రాను రాను విశ్వాసం తగ్గుతూ వచ్చింది. చివరకు మొన్న Chandrababu నాయుడే ఇక దాదాపు చేతులు ఎత్తేసినంత పనిగా యూటర్న్ తీసుకున్నంత పని చేస్తూ లడ్డు అయితే కల్తీ జరిగింది, ఆ లడ్డుని ఎక్కడ వాడారు అన్నది మాత్రం అప్రస్తుతం, మరో విషయం అంటూ మాట్లాడేశారు. అంటే ఇన్ని రోజులు తాను చెప్పింది కేవలం ఊహాజనితంగానే అన్నది స్పష్టంగా అర్థమైంది. దానికి తోడు 4 ట్యాంకర్లలో కల్తీ ఉంది కాబట్టి అంతకుముందు వచ్చిన 6 ట్యాంకర్లలోనూ కల్తీ ఉంటుంది, ఉండొచ్చు కదా అన్న లాజిక్ కూడా నిలబడడం లేదు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా 14 సార్లు ఇలా కల్తీ ఉంది అన్న నెయ్యి ట్యాంకర్లను వెనక్కు పంపించారు. మరి అంటే ఆ 5 ఏళ్లలో 14 సార్లు కల్తీ ట్యాంకర్లను వెనక్కి పంపించారు కాబట్టి నెయ్యి ట్యాంకర్లని, ఇక మిగిలిన 5 ఏళ్ల పాటు అంతకుముందు వచ్చిన ట్యాంకర్లలో కూడా Chandrababu నాయుడు హయాంలో సప్లై అయిన ట్యాంకర్లలో కూడా ఇలాగే కల్తీ జరిగి ఉంటుంది కదా అని అంటే ఆ లాజిక్ నిలబడుతుందా? నిలబడదు. కానీ Chandrababu నాయుడు ఈరోజు అదే లాజిక్ మీద తన ప్రయోగం చేస్తూ వచ్చారు. Jagan mohan reddy తిరుమల వెళ్తే కేవలం రాజకీయ కోణంలోనే డిక్లరేషన్ అంశాన్ని తెరపైకి తెచ్చారనేది స్పష్టం. ఫ్లెక్సీలు పెట్టారు డిక్లరేషన్కి సంబంధించి. Jagan mohan reddy పర్యటన రద్దు అయితేనే వాటిని తీసేశారు టీటీడీ అధికారులు. అంటే కేవలం Jagan mohan reddy కోసం మాత్రమే డిక్లరేషన్ అంశాన్ని వెలుగులోనికి తెచ్చారు, తెరపైకి తెచ్చారు అన్నది స్పష్టం. Jagan mohan reddy అక్కడికి వెళ్ళి ఒకవేళ డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే నానా రచ్చ చేసి ఆయన్ని హిందూ వ్యతిరేకంగా చిత్రీకరించాలని Chandrababu నాయుడు భావించారు. ఒకవేళ ఇదంతా ఎందుకు పెట్టేద్దాం అని డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఉంటే, చూసారా ఇప్పటి వరకు 10 సార్లు వస్తే ఎప్పుడూ డిక్లరేషన్ మీద Jagan mohan reddy సంతకం పెట్టలేదు, కానీ నేను తొలిసారి పెట్టించాను, అది నా దమ్ము, అది నా తడాకా అని ప్రచారం చేసుకోవాలని Chandrababu నాయుడు, pawankalyan భావించారు. కానీ Jagan mohan reddy ఎప్పుడైతే తన పర్యటన రద్దు చేసుకున్నారో ఆ రెండింటికి అవకాశం లేకుండా పోయింది. అది కూడా తెలుగుదేశం పార్టీలో ఒక విధంగా ఆవేదన పూరితంగా ఉన్నారు వాళ్ళు కూడా. అలా జరగలేదే, జరిగి ఉంటే బాగుండేదే, Jagan mohan రెడ్డిని అడ్డుకొని ఉంటే బాగుండేదే అని ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడు రాష్ట్ర ప్రజలకు Jagan mohan reddy మీద, Chandrababu నాయుడు మీద ఇద్దరి మీద ఒక ఐడియా ఉంది, ఎవరు ఎలాంటి రాజకీయాలు చేస్తారని. అందుకే Chandrababu నాయుడు ఇంత సీరియస్ అంశాన్ని తెరపైకి తెచ్చినా, కల్తీ చేసేసారంటూ ఒక ప్రచారాన్ని తెచ్చినా Telugu ప్రజలు మాత్రం ఎక్కడ ఆందోళనకు గురి కాలేదు, అలజడికి గురి కాలేదు. చాలా నింపాదిగానే చూద్దాం అల్టిమేట్గా లాకరికి ఏం జరుగుతుందో. నిజానిజాలు అన్నవి ఓ 4-5 రోజుల తర్వాత బయటకు వస్తాయి. ప్రతిసారి Chandrababu నాయుడు గారు ఇలా అనడం, తొలి 1-2 రోజులు కంగారు పడిపోవడం, ఆ తర్వాత అదంతా అందులో వాస్తవం లేదని తేలడం అనేది చాలా ఎపిసోడ్లలో జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా అదే జరుగుతుందేమో ఎదురు చూద్దామని ఆగారు. చివరకు అదే జరిగింది. ఎక్కడ కలిపారు కల్తీని, ఎక్కడ వాడారు చెప్పండి అంటే అది అప్రస్తుతమని మన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే లాస్ట్కి చెప్పేసే పరిస్థితి వచ్చింది. సో ఈ మొత్తం ఎపిసోడ్లో అయితే మైనార్టీల్లో Chandrababu నాయుడు తన మీద తాను ఎక్కువ అనుమానాలను పెంచేసుకున్నారు. సామాన్య హిందువుల్లో కూడా Chandrababu నాయుడు కేవలం ఇదంతా రాజకీయం కోసం చేశారు అన్న ఒక ఒపీనియన్ కూడా ఆఖరికి వచ్చేసింది. నిజంగానే ఇంటి పెద్దగా, ఈ రాష్ట్రానికి పెద్దగా ఉన్న వ్యక్తి నిజంగానే మన ఆలయంలో అలాంటిది ఏదైనా జరిగి ఉంటే దాన్ని ఇలా ఇలా ఇల్లెక్కి ఎందుకు ప్రచారం చేశారు, ఇంత గోల ఎందుకు చేశారు, ఇంకా మన ఖ్యాతిని దెబ్బతీసేలాగా అన్న ఒక అనుమానం కూడా చాలామందికి వచ్చింది. Chandrababu నాయుడు చేసిన ఈ పనిపైన వ్యతిరేకత రావడానికి అది కూడా ఒక కారణం. ఇప్పుడు ఆయన Madhavan naraynan చెప్తూ ఉన్నారు, అయోధ్యకు తిరుమలకు పెంచి ఏపీ తన ప్రిస్టేజ్ను కోల్పోతుందని. అంటే ఈ దీనివల్ల అంతా మొత్తం అల్లరి పాలైంది, మనమే నష్టపోయింది, మన రాష్ట్రమే నష్టపోయింది, టీటీడీనే అన్న అభిప్రాయానికైతే అవకాశం ఏర్పడుతుంది.